Adjectives. Adjectives. ఉండడానికైతే ఈడీ యాడ్జెక్టివ్స్ ఉన్నాయి, ఐఎన్జీ యాడ్జెక్టివ్స్ ఉన్నాయని తెలుసుకుంది మనకి. సో కానీ ఈడీ యాడ్జెక్టివ్ ఎప్పుడు యూస్ చేస్తాము, ఐఎన్జీ యాడ్జెక్టివ్ ఎప్పుడు యూస్ చేస్తాము, we have to know, మనకు తెలియాలి కదా. సో ఇప్పుడు చూడండి, నేను ఒకటి రాస్తాను.
అవును సార్.
ఇదేమవుతుంది
I'm bored.
అంటే ఏంటి?
నేను బోరింగ్గా ఉన్నాను.
నేను బోరింగ్గా ఉన్నాను. ఇదేంటి? That
Movie is boring.
అంటే ఏంటి?
Boring cinema అనేది బోరింగ్గా ఉంది.
బోరింగ్గా ఉంది. సో అది బోరింగ్గా ఉంది, నేను బోర్తో ఉన్నాను. కానీ ఇప్పుడు నేను ఐఎన్జీ ఇక్కడ ఎందుకు యూజ్ చేశాను, అక్కడ ఈడీ అనేది ఎందుకు యూజ్ చేశాను?
అవును.
ఆ ఈడీ అనేది ఇక్కడ యూజ్ చేయొచ్చు కదా, బోర్డ్ అని, that movie is bored అని యూజ్ చేయొచ్చు కదా, I'm boring అని యూజ్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు?
అవును సార్. అవును సార్. ఏమో సార్.
అంటే డిఫరెన్స్ ఉంది కదా. అయితే యూజ్ అదే తెలియదు మనకి, కానీ ఉంది.
ఉంది సార్, కానీ తెలియదు.
దాని మధ్య అయితే డిఫరెన్స్ ఉంది.
అవును సార్.
అసలు ఇప్పటివరకు అయితే ఐఎన్జీ యాడ్జెక్టివ్ అనే చెప్పాలా మనకి ఎవరు కదా ప్రవీణ్?
అవును సార్. అవును సార్.
ఇది ఈడీ అనేది ఒక యాడ్జెక్టివ్ అనే చెప్పాలా. దీన్ని ఏం చూపిస్తున్నారంటే ఇక్కడ V3 అనుకుంటాం మనం, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం V3 అనుకుంటాం, ఓకేనా? వాళ్ళు V3 అని చెప్పారని నేను అనుకోను, ఒకవేళ చెప్పిన వాళ్ళు చెప్పుండొచ్చు.
చెప్పలేదు సార్ ఇంతవరకు.
ఇది V3 కాదు, ఇది ఏంటి అంటే ఈడీ యాడ్జెక్టివ్. సో ఇది చూడడానికి V3 లా కనపడుతుంది. ఇది ఒక బీ ఫామ్ ఉంది, B plus V3, B plus V3 అంటే ప్యాసివ్ వాయిస్ వచ్చింది. ఇది ప్యాసివ్, ఇది ఏమో I am ఉంది, ఇది ప్రెసెంట్ ప్యాసివ్ వాయిస్ అని మనం అనుకుంటాం. బట్ రియాలిటీలో ఇది ప్రెసెంట్ ప్యాసివ్ వాయిస్ అనేది కాదు.
అవును సార్.
This is not a present passive, present tense, present passive అంటే అర్థం. ఇది ప్రెసెంట్ ప్యాసివ్ వాయిస్ కాదు, ఎందుకంటే బోర్డ్ అనేది సో ఇది యాడ్జెక్టివ్, యాడ్జెక్టివ్ అయింది. బీ ఫామ్ తర్వాత adjective, be plus adjective, be plus adjective. మనం చెప్పాం be plus noun, be plus adjective, state of being. ఇది కూడా ఒక స్టేట్ ఆఫ్ బీయింగే, స్టేట్ ఆఫ్ బీయింగ్. ఇది ప్రెసెంట్ టెన్స్ యొక్క state of being. I'm bored అంటే నేను బోర్గా ఉన్నాను. That movie is boring, అది మూవీ అనేది బోరింగ్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే మనకి ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు చూడండి బోర్డ్, దీన్ని కూడా చెప్పేద్దాం. బోరింగ్ అనేది కూడా ఇది ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ కాదు. This is not ఏ రాశాను? Present continuous tense. ఇది ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ కాదు. మూవీ is boring, is ఉంది, ఐఎన్జి ఉంది, కంటిన్యూస్గా ఉంది అనుకుంటారు, కానీ ఇది ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ కాదు. ఇది కూడా ఏంటి అంటే బోరింగ్ అనేది కూడా యాడ్జెక్టివ్. యాడ్జెక్టివ్. ఇక్కడ కూడా be plus adjective, be plus noun, be plus adjective. ఓకేనా Praveen?
Okay sir.
Praveen, mute the volume Praveen. Okay, ఇప్పుడు బోరింగ్ అనేది బోర్డ్, బోరింగ్ రెండు యాడ్జెక్టివ్స్ అని తెలిసిపోయాయి. కానీ I'm boring అని చెప్పకుండా I'm bored అని ఎందుకు చెప్పాను? That movie is bored అని ఎందుకు చెప్పకుండా బోరింగ్ అని ఎందుకు చెప్పాను? ఎందుకంటే ఈడి యాడ్జెక్టివ్స్లో ఇప్పుడు బోర్డ్ అంటే it shows my emotion. It shows my emotion, నా ఎమోషన్ని చూపిస్తుంది. చూడండి, I am bored. I am bored అంటే నేను బోర్డ్గా ఉన్నాను. ప్రెసెంట్ స్టేట్ ఆఫ్ బీయింగ్, నా స్టేట్ ఆఫ్ బీయింగ్ ఏంటంటే I am bored, నేను బోర్డ్గా ఉన్నాను అంటే బోర్గా ఉన్నాను. తెలుగులో మీరు ఎలా చెప్పినా పర్లేదు, నేను ఎగ్జాక్ట్ తెలుగు ట్రాన్స్లేషన్ అనేది చూడండి, మీరు ఎలా చేసుకున్నా పర్లేదు. బోర్డ్గా ఉన్నాను, బోర్డు అంటే నేను బోర్గా ఉన్నాను, నాకు నేను నా ఎమోషన్ I'm bored. నేను ఏమి చేయట్లా, నా దగ్గర ఫోన్ కూడా లేదు, నేను ఎవరితో మాట్లాడట్లా, ఏ మూవీ చూడట్లా, టీవీ కూడా లేదు, power electricity has gone off, electricity కూడా లేదు మాకు, ఏంటి ఒంటరిగా కూర్చొని ఉన్నా, అప్పుడు నాకు బోర్ కొడుతుంది, నేను బోర్గా ఉన్నాను. నా సిచ్యువేషన్ ఏంటి అంటే, నా స్టేట్ ఆఫ్ బీయింగ్ ఏంటంటే I'm bored. It shows my emotion. So that time we use ED adjective. So why we are not using here ING adjective? Because ED adjective shows my emotion. ED adjective shows my emotion. So she was confused. ఎందుకంటే ఆమె కన్ఫ్యూజ్డ్గా ఉంది. This is past tense. ఆమె పాస్ట్లో ఉంది కన్ఫ్యూజ్డ్గా. ఆమె స్టేట్ ఆఫ్ బీయింగ్ ఏంటి? She was confused. Confused here is not V3. V3 means what? V3 means past participle. Past participle అంటాము. ఇది పాస్ట్ పార్టిసిపుల్ కాదు ఇక్కడ. This is not past participle, this is adjective. What kind of adjective it is? It is ED adjective.
Why we are using ed adjective here? Because it shows her emotion. Here it shows her emotion. ఆమె ఎమోషన్ చూపిస్తుంది. ఆమె ఎమోషన్ ఏంటి? She was confused. ఆమె కన్ఫ్యూజ్గా ఉంది. This is the state of being. This is the past state of being. ఆమె నిన్న ఉంది. ఇక్కడ నేను నిన్న పెట్టాను అనుకోండి, మీకు అర్థమవుతుంది. Okay, yesterday she was confused yesterday. నేను ఆమె కన్ఫ్యూజ్గా ఉంది. సో ఇప్పుడు వరకు అయితే ఈడీ అనేది అర్థమైంది. So why we are using ING adjective instead of using ed adjective in this sentence? So we are going to know the detail of ing, detail fact of ing. Okay, facts తెలుసుకుందాం. Fact of ing. Praveen, unmute the volume. చూడండి ప్రవీణ్, నాకు తెలిసి ఐఎన్జి ఈడి యాడ్జెక్టివ్ యొక్క మధ్య ఉన్న డిఫరెన్స్ అనేది నాకు తెలిసి చాలా వరకు చెప్పుండొచ్చు, ఉండకపోవచ్చు.
Sir.
I'm not wrong, చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వీడియోలో అది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఒకటైతే తెలిసిపోయింది మనకి, ఈడి యాడ్జెక్టివ్ ఏం చూపిస్తుంది ప్రవీణ్, ఎందుకు యూజ్ చేస్తాం?
Emotion sir.
ఎవరి emotion?
Person emotion sir.
Who is the person, who is the subject in that sentence? It shows his emotion, it shows her emotion, it shows their emotion. ఓకేనా Praveen?
Yes sir.
So just watch.
Yes sir.
So mute the volume. ఇప్పుడు that movie అన్నాను. That movie is boring. Boring. So boring ఏమవుతుంది అంటే, so it gives the emotion. It gives the emotion to us. మనకిస్తుంది. It gives the emotion to us. So ఈ సెంటెన్స్ అనేది కొద్దిగా అర్థం అవ్వకపోవచ్చు చూడంగానే. చూడండి ఇక్కడ ఏం రాసాము, it shows my emotion అన్నాము. ఇక్కడ ఏం రాసాము, it gives the emotion to me అని రాసాను. ఓకే, అది కాకుండా మనకి ఇప్పుడు నేను చెప్తున్నాను, it gives the emotion to me. ఒక ఎమోషన్ ఇస్తుంది నాకు. సో మీకు ఇలాగ అర్థం కాకపోతే నేను ఇంకో విధంగా చెప్తాను. చూడండి ఇక్కడ పక్కన ఒకటి రాస్తాను, రిజల్ట్.
రిజల్ట్. ఏంటి రిజల్ట్? ఒక పని జరుగుతుంది, ఒక పని జరగగానే ఏమవుతుంది? దాని యొక్క రిజల్ట్ అనేది వస్తుంది. ఒక పిల్లవాడు ఎగ్జామ్ రాస్తాడు, ఎగ్జామ్ రాయంగానే ఏమవుతుంది? దాని యొక్క రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఒక ఇన్వెస్ట్ అనేది చేస్తాము ఒక బిజినెస్లో ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఏమవుతుంది? దాని రిజల్ట్ అనేది వస్తుంది కదా. ప్రాఫిట్ రావచ్చు, అది లాస్ రావచ్చు, but that is a result. ఇలాగే ఒక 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 వర్క్ జరుగుతుంది, దానికి ఒక రిజల్ట్ వస్తుంది. ఆ విధంగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇలాగ అర్థం కాకపోతే it gives the emotion to me అంటే that movie, ఆ మూవీ నాకు బోరింగ్ అంటే బోరింగ్ ఇస్తుంది, అంటే అదేమిస్తుంది? బోరింగ్ని ఇస్తుంది. అదొక ఎమోషనే, బట్ it gives me, అది నా ఎమోషన్ కాదు, అది నాకు ఇస్తుంది. That is a result. That movie is boring, that movie is boring అంటే అది బోర్ కొడుతుంది, ఆ మూవీ అనేది బోర్, ఆ మూవీ బోర్గా ఉంది అని చెప్తాం కదా. ఏ ప్రవీణ్, ఏం చెప్తాము తెలుగులో?
సార్. అంతే సార్.
మూవీ బోరింగ్ అంటాం తెలుగులో.
అంతే సార్.
ఆ మూవీ బోర్ మూవీ అంటాం, అంతేగా? అలాగే అంటాం కదా.
అంతే సార్.
అంటే ఏంటి? That gives emotion to us. So that is giving emotion to us. అది ఇస్తూ ఉంది మనకి, అది మనకి బోర్ని ఇస్తుంది. అంటే that is a result. అంటే ఆ మూవీ మీరు చూశారు, చూస్తే ఆ మూవీ మీకు ఏమిచ్చింది? బోర్ ఇచ్చింది, అంతే కదా.
అంతే సార్.
బోర్ కొట్టింది. కొద్ది చెప్పుకోవడానికి తెలుగులో కొద్ది కష్టంగా ఉంటుంది ఇది, బట్ అదేంటిది అల్టిమేట్గా that is a result and it gives that emotion to us. అది మనకి ఇస్తుంది. అదే మనకు బోర్డ్ అని చెప్పాము, ఈడీ యాడ్జెక్టివ్ యూజ్ చేసామనుకోండి, అదేమవుతుంది? అది మనకి that is our emotion. I'm bored, నేను ఇప్పుడు బోర్గా ఉన్నాను, అంతే కదా ప్రవీణ్? అర్థమవుతుందా?
అంతే sir.
Are you getting my point Praveen?
Yes sir.
So చూడండి, ఏమైనా ఇంకోటి రాద్దాము. ఇప్పుడు నేను రాస్తాను చూడండి. I'm annoyed అని చెప్తాము. అనాయిడ్ అంటే తెలుసా మీకు మీనింగ్?
అన్నాయుడు అంటే గుర్తుకొస్తలేదు.
అదే అనాయిడ్ అంటే మనకి విసిగించడం అంటారు కదా.
అవును సార్.
విసిగించడం, someone making noise when we're doing our work.
అవును సార్.
మనం చేస్తున్నప్పుడు మనల్ని డిస్టర్బ్ మనం గురి అవుతుంటాం కదా. సో అప్పుడు అనాయ్ అని చెప్తాం కదా, they are annoying us.
అవును సార్. అవును.
So I'm annoyed అంటే నేను విసిగెత్తిపోయి ఉన్నాను అంటే అంతే కదా మీనింగ్.
అంతే.
That is my emotion. ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నాను ప్రవీణ్, నేను వర్క్ చేస్తున్నప్పుడు కరెంట్ పోయింది, I'm annoyed, నాకు విసుగొస్తుంది, వస్తుంది పోతుంది కరెంటు.
Okay sir.
Back to back it happens, ఇది జరుగుతుంది ఇప్పుడు నాకు.
Yes sir.
అందుకే నాకు ఏమవుతుంది, చిరాకు వస్తుంది నాకు. చిరాకే అంటాం కదా, విసుగన్నా చిరాకన్నా ఒకటే అనుకుంటున్నాను నేను తెలుగులో.
అవును సార్. అవును.
So I'm annoyed. So ఇప్పుడు చూడండి, her words are annoying me, annoying me, annoying me. ఏమవుతుంది ఇప్పుడు దీనికి మీనింగ్?
ఆ మాటలు నాకు చిరాకు తెప్పిస్తుంది.
చిరాకు తెప్పిస్తున్నాయి, తెప్పిస్తున్నాయి. ఇప్పుడు వచ్చింది మనకి తెలుగులో కరెక్ట్ మీనింగ్.
అవును.
తెప్పిస్తున్నాయి అంటే it gives the emotion. అది ఇస్తుంది. ఏది ఇస్తుంది? ఆమె మాటలు మనకిస్తుంది, అంతే కదా ప్రవీణ్?
అవును సార్. అంతే సార్.
నేను I am annoyed అన్నాను అనుకోండి, అప్పుడేమవుతుంది, నేను చిరాకుతో ఉన్నాను. That is my state of being.
Yes sir.
అర్థమవుతుందా Praveen? What is the difference between ED adjective and ing adjective?
Same passive active voice లెక్క ఉంది సార్.
Passive voice
active voice లాగా ఉంది సేమ్.
అలాగే ఉంది, ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ లాగా కనబడుతుంది, అదేమో ప్యాసివ్ వాయిస్ లాగా ఉంటుంది. ప్రెసెంట్ ఇండెఫినెట్ యొక్క ప్యాసివ్ వాయిస్. ఇప్పుడు చూడండి, నేను రాస్తాను ప్రెసెంట్ ఇండెఫినెట్ యొక్క passive voice. My mother makes food for me. So my mother makes food for me, నా కోసం మా అమ్మగారు వండుతారు ఫుడ్ అనేది రాశాను నేను. ఇప్పుడు దీన్నే ఇదేమవుతుంది, యాక్టివ్ వాయిస్ అవుతుంది కదా ప్రవీణ్?
అవును సార్.
యాక్టివ్ అని రాద్దాం. యాక్టివ్, ఓకే ఓకే అలాగే రాద్దాం.
ఏవిఎన్.
ఏమి అర్థం కాలేదు.
ఏవిఎన్ రాయండి సార్.
ఈవీయా?
AV AV.
ఏవి అని రాసి సరిపోతుంది అంటారు అంతే కదా. ఇప్పుడు దీన్ని ప్యాసివ్ వాయిస్లో మార్చాలి. ఎలాగా చెప్తాను?
Food was made by my mother.
Was అని రాదు చూడండి, మేక్స్ అన్నాను నేను, అంటే ఎప్పుడు వండుతారు, ప్రెజెంట్ టెన్స్. ఓకేనా ప్రవీణ్? సింగులర్, మదర్ సింగులర్ కాబట్టి మేక్స్ అని చెప్పాము.
అవును సార్.
ఇక్కడ ఫుడ్, ఫుడ్ అనేది కూడా సింగులరే. Food is made by whom?
అవును sir.
By my mother, by my mother for me.
Food is made by my mother for me. ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్యాసివ్ వాయిస్ ఇవి అని రాద్దామా?
అంతే sir.
Food is made by my mother for me. Okay, ఇది చూడండి, ఇక్కడ ఒక చూడండి, ఇది వదిలేయండి, బై హోమ్ బై ఇదంతా వదిలేయండి. ఇది చూడండి ఎలా ఉంది, is be form made make made made ఉండదుగా V3.
అవును సార్. అవును సార్.
సో దీన్ని చూసి ఏమో కూడా ఇది passive voice. Okay, this is passive voice. So when it comes to this sentence, ఇది కూడా చూడడానికి ప్యాసివ్ వాయిస్ లాగా ఉంది.
అవును సార్.
అంటే ఎప్పుడు ఎలా తెలుస్తుంది మనకి,
అవును సార్, అది తెలుసు.
ఎలా తెలిసింది చెప్పండి? ఎందుకంటే
వర్బు, అది వర్బు ఉంటుంది కదా సార్, ఇక్కడ వర్బు ఉండదు కదా సార్.
ఏ వర్బు,
మ్యాక్సిమం పాసివ్ లో వర్బ్తో మనం చేస్తాం కదా సార్.
అవును ఇక్కడ ఈడీ యాడ్జెక్టివ్ ఉంది, సో V3 లా కనబడుతుంది యాడ్జెక్టివ్ అనేది.
అవును సార్.
ఇక్కడ చూడండి మేడ్ వర్బు V3 అవుతుంది. సో ఇది కూడా వర్బు V3 అనుకుంటాం, but it is not verb, it is adjective. తెలుసుకోవాలి మనకి అంటే ఆ భావం అనేది సెంటెన్స్ అనే యొక్క భావం ఏం చెప్తుంది అనేది దానిలో తెలుస్తుంది మనకి, మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నాము అని. సో నేను బోర్గా ఉన్నాను అంటాను. So that is in the sense that is my state of being. అక్కడి నుంచే తెలుస్తుంది మనకి అది స్టేట్ ఆఫ్ యాక్షన్ నుంచా స్టేట్ ఆఫ్ బీయింగ్ నుంచా. ఓకేనా ప్రవీణ్? So ఎందుకు వాళ్ళు state of action, state of being, state of position అని పెట్టారు గ్రామర్లో?
Okay sir.
ఇప్పుడు అర్థమవుతుందా ప్రవీణ్?
స్థితిని గురించి చెప్తుంది కదా సార్.
చెప్పండి.
స్థితి గురించి చెప్తుంది కదా సార్.
స్థితి గురించి చెప్తుంది కదా, అది నీకు ముందు తెలియాలి కదా. ఇది స్థితి గురించి చెప్పేది, ఇది యాక్షన్ గురించి చెప్పేది, ఇది నువ్వు ఏదైతే కలిగి ఉన్నావు అని తెలుసుకుంటున్నా ఉంది అని చెప్పడానికి యూజ్ చేస్తామని తెలియాలి కదా ఫస్ట్.
అవును సార్.
అది తెలుసుకోకుండా మళ్ళీ only present tense, present indefinite, past indefinite and present continuous, present perfect tense, present perfect continuous tense, past tense, past perfect tense, past perfect continuous tense, future tense, future continuous tense, future perfect continuous tense, ఇవన్నీ తెలుసుకుంటే ఏం ప్రయోజనం?
అవును సార్.
తెలుసుకోవాలి, అది కూడా స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే వస్తుంది. బట్ నీకు ముందు తెలియాలి. ఇక్కడ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా, నువ్వు అంటే మీరు అనుకోవద్దు, సారీ మీరు అనుకోవద్దు.
Okay sir.
నేను ఎవరి గురించి చెప్తున్నానంటే ఎవరైతే రీడర్ ఉంటారో, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, definitely this will be uploaded into YouTube డెఫినెట్గా. ఎందుకంటే ఈడీ యాడ్జెక్టివ్స్ గురించి, ఐఎన్జీ యాడ్జెక్టివ్స్ గురించి నాకైతే ఎవరు ఇంత క్లియర్గా చెప్తున్నారని నేను అనుకోవట్లేదు. సో డెఫినెట్గా ఇది ఎడిట్ చేసి మనం వీడియో అనేది అప్లోడ్ చేయడానికి ప్రయత్నిద్దాం. Okay,
Okay sir. Okay sir.
ఇదైతే చూడండి, సో చాలా వరకు నా స్టూడెంట్స్, ఆఫ్లైన్ స్టూడెంట్స్ కానీ ఆన్లైన్ స్టూడెంట్స్ కానీ, ఇది వాళ్ళకి కూడా తెలియదు చాలా వరకు చాలామందికి. సో నేను రాయంగానే సెంటెన్స్ రాయగానే ఏం చెప్తారంటే ఇది ప్యాసివ్ వాయిస్ కదండి, ప్యాసివ్ వాయిస్ అంటారు. ఇప్పుడు నీకు ప్యాసివ్ వాయిసా ఇది ఈ స్టేట్ ఆఫ్ బీయింగ్ అని ఎలా నీకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు ఈ అనాయిడ్ అనేది మీకు ఓకే, అనాయిడ్ ఈడీ యాడ్జెక్టివ్ షోస్ అని చూపిస్తుంది, మీకు ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే నీ స్థితిని తెలియజేస్తుందా లేకపోతే అక్కడ ఒక యాక్షన్ ఉందా? ఫుడ్ is made అంటే ఒక యాక్షన్ ఉండిద్ది అంతే కదా, ఒక పని జరుగుతుంది.
అంతే సార్.
వంట వండుతాలంటే అదొక గిన్నె తీసి పెట్టి నీళ్ళు వేసి వాటర్ వేసి రైస్ వేసి అందుకు ఒక యాక్షన్ జరుగుతుంది కదా.
అవును sir.
That is the state of action.
అవును సార్.
నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, I'm talking to you, that is the state of action.
ఇప్పుడు అర్థమైంది sir. ఇప్పుడు అర్థమైంది సార్ నాకు.
అది ప్రవీణ్. ఇప్పుడు ఇంకా దీని గురించి
ఇప్పుడు మనం యాక్షన్ ఉన్నప్పుడు మనం పాసివ్ వాయిస్ గా రికగ్నైజ్ చేయాలి. యాక్షన్ లేనప్పుడు మనం నార్మల్ గా యాడ్జెక్టివ్ గా రికగ్నైజ్ చేయాలి.
లేనప్పుడు అని కాదు, అసలు ఉండదు దాంట్లో యాక్షన్, అంతే కదా. ఎప్పుడు నీకు అదిగోండి చూడండి, మీరు చూడండి, స్టేట్ ఆఫ్ బీయింగ్లో, స్టేట్ ఆఫ్ పొజిషన్లో
అంతే. అంతే sir. State of action.
ఈ రెండిట్లో there is no, అంటే ప్యాసివ్ వాయిస్ ఉండదు దీంట్లో.
Action. Okay sir.
దీంట్లో ప్యాసివ్ వాయిస్ ఉండదు. స్టేట్ ఆఫ్ బీయింగ్లో, స్టేట్ ఆఫ్ పొజిషన్లో ప్యాసివ్ వాయిస్ అనేది ఉండదు. We can't make the sentence into passive voice.
Yes sir.
Only
ఇది ఒక సెంటెన్స్ సార్. సార్
state.
ఇది అడ్జెక్టివ్స్ ఐఎన్జి ఇది అడ్జెక్టివ్స్ గుర్తిస్తానికి ఈ ఒక్క సెంటెన్స్ చాలు సార్.
ఈ ఒక్క సెంటెన్స్
యాక్షన్ ఈ రెండింటి ఉండదు కాబట్టి అంత పెద్దగా అవసరం లేదు సార్.
అర్థం కావట్లేదు మీరేం చెప్తున్నారు.
యాక్షన్ ఉన్నప్పుడు పాసివ్ వాయిస్ వస్తుంది, యాక్షన్ లేనప్పుడు
అవునవును, అవును, అదే అదే చూడండి, ఓన్లీ స్టేట్ ఆఫ్ యాక్షన్లోనే ఉంటుంది.
అంతే.
ఓకే, ఇంతవరకు క్లియర్ అయిపోయింది. చూడండి, అది కూడా that too there is a restriction, దాంట్లో కూడా రెస్ట్రిక్షన్ ఉంది. ప్యాసివ్ వాయిస్ కన్వర్ట్ చేయాలంటే ఏంటిది?
ఎస్,
There should be object, action ఉండాలి.
action ఉండాలి first.
There should be object, subject and object.
Subject and object.
There should be
అవును sir.
subject and object.
Should be sir.
B రాయలేదా?
అవును sir.
There should be subject and object ఉండాలి. ఆబ్జెక్ట్ లేకుండా నువ్వు ఎలా చెప్పగలవు? ఒక పర్సన్ ఉంటే ఇంకో పర్సన్ ఉండాలి, ఇంకో పర్సన్ ఉంటేనే కదా ఆబ్జెక్ట్ ముందుకు వస్తుంది కదా.
అవును సార్.
క్లియర్గా చెప్తున్నాను చూడండి ప్రవీణ్, నాకు తెలిసి ఇలాగ నేను చెప్పి ఉండరు అనుకుంటున్నాను నేను, మేబీ చెప్పి ఉండొచ్చు, మనం అజ్యూమ్ చేసుకుంటాం కదా ఓ ప్రతిదీ.
అవును సార్.
చూడండి, ప్యాసివ్ వాయిస్లో ఏమవుతుంది?
అవును సార్.
ఆబ్జెక్ట్ ముందుకు వస్తుంది.
సబ్జెక్ట్ వెనక్కి వెళ్తుంది చూడండి, ఆబ్జెక్ట్ వచ్చేసింది.
అవును సార్.
ఇక్కడ ఆబ్జెక్ట్ ఏంటిది? Food. My mother makes, my mother అనేది ఏంటిది ఇక్కడ ఈ సెంటెన్స్లో ఒక సబ్జెక్టు. సో మేక్స్ అనేది ఒక వర్బు, ఫుడ్ అనేది ఏంటిది? ఫుడ్ ఫర్ మీ అనేది మొత్తం ఒక ఆబ్జెక్ట్ అవుతుంది. సో ఇది వదిలేయండి, ఫుడ్ అనేది ఆబ్జెక్ట్ అవుతుంది.
అవును సార్.
ఈ ఆబ్జెక్టు ముందుకు వచ్చింది ప్యాసివ్ వాయిస్ కాబట్టి. తర్వాత ఇదేంటిది? హెల్పింగ్ వర్బ్, తర్వాత వర్బ్ వచ్చింది, తర్వాత బై my mother ఇది సబ్జెక్ట్ అయింది. సబ్జెక్ట్ వెనకాల వస్తుంది. అంటే ఏంటి దాని యొక్క అర్థం ఏంటి? ఒక సబ్జెక్ట్ ఉండాలి, ఒక ఆబ్జెక్ట్ ఉండాలి ప్యాసివ్ వాయిస్ కన్వర్ట్ చేయాలంటే యాక్టివ్ వాయిస్ నుంచి, అంతే కదా.
అంతే sir.
This is the rule, we must know this rule. So తప్పకుండా ఈ రూల్ అనేది తెలియాలి. లేకుండా ఏదో ఒక సెంటెన్స్ తీసుకుని ఓకే బై పెట్టేసి ఒక V3 పెట్టేసి సరిపోతుంది అనుకుంటారు, అవ్వదు కదా.
అవును సార్.
సరే వదిలేయండి. ఇప్పుడు ఈడీ యాడ్జెక్టివ్స్ మీద, ఐఎన్జీ యాడ్జెక్టివ్స్ మీద మనం డిస్కస్ చేద్దాం.
క్లారిటీ క్లారిటీ వచ్చింది.
దీని మీద డిస్కస్ చేద్దాం. ఇంకో సెంటెన్సెస్, ఒక సెంటెన్స్తో మనకి అయిపోదు కదా. So there is a lot of confusion, చాలా ఉంది Confusion.
Yes sir.
ఒక సెంటెన్స్ మనం రాసేసుకొని ఒక సెంటెన్స్ మనం అనుకుంటే సరిపోదు కదా. చూద్దాం ఇంకేమేమి సెంటెన్స్ అనేది మనం చేద్దాం. I find it. చూడండి.